Back to news. Janasena అధినేత పవన్ కళ్యాణ్ స్ట్రాటజీ ఏంటి? ఎందుకు ఇరవై నాలుగు సీట్లకి కాంప్రమైజ్ అయ్యారు? మిగిలిన యాభై ఏడు స్థానాల్లో జనసేనకు ఎన్ని సీట్లు ఇవ్వబోతున్నారు? బీజేపీకి జనసేన కంటే ఎక్కువ సీట్లు ఇస్తే పరిస్థితి ఏంటి? ఇన్నాళ్ళు పవన్ కళ్యాణ్ నమ్ముకున్న ఆ పార్టీ నేతల పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇవే ప్రశ్నలు పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్ గా మారాయి.
ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలున్నాయి. టీడీపీ జనసేన కూటమి తొంభై తొమ్మిది మంది అభ్యర్థులతో మొదటి ఉమ్మడి జాబితాను విడుదల చేసింది. తెలుగుదేశం తొంభై నాలుగు మంది పేర్లను ప్రకటించింది. పొత్తులో భాగంగా ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు దక్కించుకుంది జనసేన. ప్రస్తుతానికి ఐదుగురి పేర్లను ప్రకటించింది. వాస్తవానికి పవన్ కళ్యాణ్పై ఆ పార్టీ నేతలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. రాబోయే ఎన్నికల్లో పోటీ చేసేందుకు గ్రౌండ్ వర్క్ ఎప్పటి నుంచో చేస్తున్నారు. కానీ తొలి జాబితా వారిని అయోమయంలో పడేసింది. కూటమి పొత్తులో నూట పద్దెనిమిది సీట్ల లెక్కలు తేల్చేసింది. ఇందులో జనసేనాని ఇరవై నాలుగు సీట్లకే ఓకే చెప్పడం వారిని నైరాస్యంలోకి నెట్టేసింది. జనసేన పదేళ్ల చరిత్ర ఉన్న పార్టీ. గత ఎన్నికల్లో నూట ముప్పైకి పైగా స్థానాల్లో పోటీ చేసింది. ఈసారి మాత్రం పొత్తులో భాగంగా అతి తక్కువ సీట్లకే పరిమితమైంది. మిగిలిన పెండింగ్ సీట్లలో ఎన్ని సీట్లిస్తారో క్లారిటీ లేదు. దీంతో జనసేన కేడర్ నిరాశ వ్యక్తం చేస్తోంది. సీట్లు ఆశించిన కొందరు నాయకులు బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సోలోగా పోటీ చేసిన జనసేన అంతకుమించి ఈసారి సీట్లు దక్కించుకునే అవకాశం ఉండేదంటున్నారు. గత ఎన్నికల్లో సీటు ఇవ్వకపోయినా పార్టీ కోసం కష్టపడినందుకు, ఆయన కష్టాన్ని గుర్తించలేకపోయినందుకు జనసేన నాయకుడు విడివాడ రామచంద్రరావుకు పవన్ ప్రత్యేకంగా క్షమాపణలు సైతం చెప్పారు. దీంతో వచ్చే ఎన్నికల్లో తణుకు అసెంబ్లీ జనసేనదేనంటూ ప్రచారం జోరందుకుంది. తీరా తొలి జాబితాలో ప్రకటించిన సీట్లలో తణుకు నియోజకవర్గం టీడీపీ ఖాతాలో పడింది.
నిలబడిన నాయకుడు విడివాడ రామచంద్రరావు గారిని, ఎంత బలమైన నాయకుడు అంటే ఆయన నిన్న కార్యకర్తల సభలో, వీర మహిళల సభలో చెప్తే నాకు సరిపోలే. తణుకులో పబ్లిక్గా నేను మీకు క్షమాపణ చెప్పుకుంటున్నాను. మీలాంటి నిలబడే నాయకుడికి నేను ఆ రోజున నిలబడలేని పరిస్థితిలో ఉన్నందుకు మనస్ఫూర్తిగా చింతిస్తున్నాను. తణుకు మన జనసేన విడి విడివాడ రామచంద్రరావు గారు ఎమ్మెల్యేగా గెలవడానికి ఇక్కడ ఉన్నాం మనం.
మరి పవన్ చెప్పిన మాటలు ఏమయ్యాయి? ఎందుకు తణుకులో అభ్యర్థి విషయంలో పవన్ వెనక్కి తగ్గాల్సి వచ్చింది? వేలాది మంది సాక్షిగా ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోవడానికి కారణాలేంటి? ఎలాగూ టీడీపీ ఇచ్చింది తక్కువ సీట్లే, కానీ తణుకు లాంటి స్థానాల్ని వదులుకోవడం జనసేన కేడర్కు ఆవేదన కలిగిస్తోంది. పవన్ కళ్యాణ్ ఎంతో కాలంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే టార్గెట్గా పనిచేస్తున్నారు. ఏపీ వ్యాప్తంగా తరచూ పర్యటిస్తూ వచ్చారు. వారాహి యాత్రతో జనంలోకి వెళ్లారు. జగన్ సర్కార్ లక్ష్యంగా విమర్శనాస్త్రాలు సంధించారు. బీజేపీతో పొత్తు కొనసాగిస్తూ వచ్చిన పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు సైకిల్ సవారీ మొదలుపెట్టారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండేందుకు కూటమిగా పోరాడుతున్నామని స్పష్టం చేశారు. సేనాని మాటలకు సై అన్న జన సైనికులు ఈసారి ఎన్నికల్లో పొత్తుల్లో భాగంగా మంచి ఫిగరే ఎక్స్పెక్ట్ చేశారు. కానీ తొలి జాబితాలో ఇరవై నాలుగు సీట్లే ఉండటం ఆ పార్టీ నేతలు, కార్యకర్తల్ని ఆవేదనలో పడేసింది. ఇక మిగిలిన యాభై ఏడు సీట్లలో జనసేనకు ఎన్ని దక్కుతాయో, పొత్తుల లెక్కల్ని పవన్ ఎలా సరిచేసి కార్యకర్తల్ని సంతృప్తిపరుస్తారో చూడాలి.